Modi ఏదైనా ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాడంటే దాన్ని దేవుడు వచ్చినా సరే ఎవ్వరూ ఆపలేరన్న సంగతి షరీఫ్కి అయితే బాగా తెలుసు. దీంతో తమ దేశం ఆకలి దప్పులతో అల్లాడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉగ్రవాద దాడికి పాల్పడినందుకు పాకిస్తాన్ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది కదా. పైగా వాళ్ళ డిఫెన్స్ మినిస్టరు ఒక ఇంగ్లీష్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన ఒప్పేసుకున్నాడు, గత ముప్పై సంవత్సరాలుగా అమెరికా ఇస్తున్న ఫండింగ్తో మేము టెర్రరిజాన్ని పెంచి పోషించామని. అలాగే మన త్రివిధ దళాలు కూడా యుద్ధానికి సంసిద్ధమయ్యాయా అంటే ప్రస్తుతానికి ఆపరేషన్ మోడ్లో ఉన్నాయి. ఎక్కడ దొరికిన వాళ్ళని దొరికినట్లు అటాక్ చేస్తున్నారు. సబ్మెరియన్స్ రెడీ అయిపోయాయి. మనకు రష్యా నుంచి సబ్మెరియన్ వచ్చింది. అలాగే ఇజ్రాయెల్ నుంచి ఒక సూపర్ సూపర్ ఫైటర్ జెట్ కూడా అలా వచ్చి రౌండ్ అప్ వేసి వెళ్ళిపోయిందనమాట. మ్యాప్ గీసి వెళ్ళిందా, ఏదన్నా ఎక్కడన్నా దాచి బాంబులు లాంటివి వెళ్ళిందా అన్నది అయితే ప్రస్తుతానికి పాకిస్తాన్ వాళ్ళు గిలగిలా కొట్టుకుంటున్నారు. ఆ విషయం కేవలం ఇజ్రాయెల్కు భారతదేశానికి మాత్రమే తెలుసు. ఏదన్నా పెద్ద బ్లాస్ట్ జరిగింది అంటే ఎక్కడో ఏదో దాచేసి రూట్ మ్యాప్ బాంబింగ్ చేసింది అని అర్థం చేసుకోవాలి. లేదు అంటే అలా జర్క్ ఇచ్చి వెళ్ళిండొచ్చు. చూద్దాము. యుద్ధం కావాలి యుద్ధం కావాలని భారతదేశ ప్రజలు కోరుకుంటున్నారు. కానీ యుద్ధం అంటే అంత సామాన్యమైంది ఏమీ కాదు. It's not so easy. First యుద్ధం వస్తే ప్రజలు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా ఉండాలి అన్నది ప్రిపరేషన్ చేయగలగాలి నాయకులు. ఎట్ the same time ఫినాన్షియల్గా ఎంత స్ట్రెంత్ ఉంది చూసుకోవాలి. ఇప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం ఐదో స్థానంలో ఉన్నాము. అది పదో స్థానంకో పదిహేనో స్థానంకో పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే యుద్ధం అనేది చాలా పెద్దది, చాలా డబ్బుతో కూడుకుంది. మెషినరీస్కి ఏదన్నా సడన్ రిపేర్ వచ్చేస్తే కొత్త మెషినరీ మనకు రెడీగా ఉండగలగాలి. ఏదైనా సరే ఫైటర్ జెట్లు అవ్వచ్చు, లేకపోతే భూమి మీద ఉండొచ్చు, మిసైల్స్ అవ్వచ్చు, మెషినరీస్ అవ్వచ్చు, కన్నులు అవ్వచ్చు, అన్నీ మనం సిద్ధంగా ఉంచుకోగలగాలి. ఎట్ the same time ఇప్పుడు ఒక సబ్మెరియన్కి ప్రాబ్లం వస్తే ఇంకో సబ్మెరియన్ మనకు రెడీగా ఉండగలగాలి. వీటన్నిటిని సమకూర్చుకోవాలి. ఎట్ the same time మన సోల్జర్స్ని ఎంతో మందిని కోల్పోవాల్సి వస్తుంది. అలాగే మన సివిలియన్స్ను కూడా ఎంతో మంది ప్రాణ నష్టాన్ని భరించాల్సి వస్తుంది, ఆర్థిక నష్టాన్ని భరించాల్సి వస్తుంది. అలాగే భారతీయులందరూ ఒక్కటై చాలా గుండె ధైర్యంతో ఎదురు చూడాల్సి వస్తుంది. మీడియా అండర్ కంట్రోల్లో ఉండాల్సి వస్తుంది. సహజంగా ఇంతకు ముందు కార్గిల్ వార్ లాస్ట్ ఒక దాదాపు పాతికేళ్ళు అయిపోయింది కదా. సో ఆ సంఘటన నాకు బాగా తెలుసు, ఎందుకంటే మా అన్న కార్గిల్ వార్లో ఉన్నారు. మేము మేము ఎంత ఏడ్చాము ఒక ల్యాండ్ ఫోన్ కోసం. సో అప్పుడే పది మంది సైనికులు చనిపోతే ఐదు మంది సైనికులు చనిపోయారని మిలిటరీ వాళ్ళు బయటకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మీడియా ఎలా తగలాడింది, పది మంది మన సైనికులు చనిపోతే యాభై మంది సైనికులు మరణించారు అంటూ టీవీలో భయపెట్టేస్తూ ఉంటారు. ప్రజల్ని భయపెట్టడమే కాకుండా పాకిస్తాన్ వాడికి ఇండియన్ సోల్జర్స్ ఎక్కువగా చనిపోయారని చెప్పేసి వాడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తూ వాడికి స్ట్రెంత్ పెంచుతూ ఉంటే మన ఆర్మీ వాళ్ళు ఎమోషనల్గా డౌన్ అవుతూ ఉంటారు. సో మన మీడియాను కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టమైంది. తాజ్ సంఘటనలప్పుడు అసలు అటు పాకిస్తాన్ వాడికి మీడియాల ద్వారానే ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది, ఇప్పుడు వాళ్ళు వస్తున్నారు, ఆ టీం వస్తున్నారు, ఈ టీం వస్తున్నారు అని. సో ఇలాంటి యుద్ధం జరిగేటప్పుడు అక్కడ మీడియాలను కానీ కెమెరాలను కానీ అలో చేయకుండా పెట్టాలన్నమాట. సో ఇన్ని రకాలుగా ప్రజల్ని ప్రిపేర్ చేయగలగాలి. అష్టదిగ్బంధనం పాకిస్తాన్ని చేసిన భారతదేశ ప్రజలు కూడా చాలా కంట్రోల్డ్గా యునైటెడ్గా ఉంటేనే ఇది వర్కౌట్ అవుతుంది. లేదంటే మనం మనకి ఎమోషన్ ఉండడం క్వైట్ న్యాచురల్. యుద్ధం కావాలి, చంపేయాలి అని. కానీ యుద్ధం కావాలంటే మనకు ఎన్నో కావాలి. టెక్నికల్గా, ఫినాన్షియల్గా, మెంటల్లీ, మోరల్లీ, ఫిజికల్లీ అన్ని రకాలుగా కోల్పోవడానికి సిద్ధంగా ఉండాలి, భరించడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి ఇప్పుడైతే డిప్లొమాటిక్గా హోల్డ్ చేయడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే స్మార్ట్ Work is very very important. Government కనుక ఈసారి ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇస్తే పీఓకేని, I mean Pak ఆక్రమిత కాశ్మీర్ని మనం తెచ్చేసుకోవచ్చు. అది తెచ్చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అప్పట్లో యుద్ధం జరిగినప్పుడు తొంభై వేల మంది పాక్ సైనికులు భారతదేశానికి దొరికిపోతే ఇందిరాగాంధీ గారు ఏమీ అడగకుండా వాళ్ళని వదిలేసింది జాలితో. అడిగిండాలి కదా, అడిగింటే పా పాక్ మనకు వచ్చేసేది. సోల్జర్స్ను వదిలేస్తాము, ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మాకు ఇచ్చేసేయండి అంటే బాగుండేది. బట్ ఆవిడ వాళ్ళ నాన్నగారు ఇచ్చారన్న ప్రేమతో ఆవిడ మౌనంగా వదిలేసింది. సో ఈసారి మోడీ గారు కనుక ఆర్మీకి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీడమ్ ఇస్తే మనకు పీఓకేని తీసుకొచ్చి కాశ్మీర్లో కలిపేస్తారు.